Hi friends, welcome back to my sweet kids channel. ఇవాళ చేసిన రెసిపీ ఏంటంటే millmaker maton gravy. Please subscribe చేయండి. ఫస్ట్ ఏంటంటే అందరికీ తెలిసిన ప్రాసెసే. ఫస్ట్ ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, మీకు కావాల్సిన ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ కావాలంటే అదేంటి మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కాక ఇవన్నీ వేసాక తర్వాత ఏం చేశానంటే పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి 4 వేసాను. తర్వాత ఆనియన్ వేసాను. తర్వాత అవి గోలాక ఫస్ట్ ఈ కర్రీ చేయకముందు 15 మినిట్స్ ఏం చేశానంటే మిల్ మేకర్ నానబెట్టాను. కూల్ వాటర్లోనే నానబెట్టాను. చాలామంది ఏంటంటే హాట్ వాటర్ చేసి హాట్ వాటర్లో నానబెడతారు, కానీ అటువంటిది ఏం అవసరం లేదండి. డైరెక్ట్ కూల్ వాటర్లోనే నానబెట్టాను. కొంతమంది ఏంటంటే ఒక పొంగు వచ్చే వరకు ఉంచి తీసేస్తారు. అలా కూడా అవసరం లేదండి. జస్ట్ మనం వన్ కర్రీ స్టార్ట్ చేసే 15 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ గోలాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకోటి పసుపు చిటికెడు వేసాము. అది వేసాక ఏంటంటే మిల్ మేకర్ వేసాను. మిల్ మేకర్ ఏంటంటే గ్రేవీ మొత్తం మిల్ మేకర్కి రావాలి అంటే అందులో ఉన్న వాటర్, అబ్జర్వ్ చేసుకున్న వాటర్ని ఇలా డిప్ చేసుకొని వేయాలి. వేయడం వల్ల మిల్ మేకర్కి ఆయిల్ అనేది, ఆయిల్ వెల్లుల్లి ఇదంతా మంచిగా పట్టుకుంటుంది అన్నట్టు. ఈ వాటర్ వేస్ట్ ఏమీ కావండి, లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. రియల్గా చెప్పాలంటే ఈ వంట చేయడం నేను సెకండ్ టైం మాత్రమేనండి. నాకు ఈ వంట కూడా రాదు. అంటే వంట అంటే వచ్చు, కానీ ఈ కర్రీ ఈ రెసిపీ రావడం అంటే రాదు. నేను ట్రై కూడా చేయలేదండి. నాకు కొంచెం ఇష్టం లేదు మిల్ మేకర్ అంటే. ఫస్ట్ స్టార్టింగ్లో ఇష్టం లేదు. మా సార్కి ఇష్టం, చాలా ఇష్టం. ఒకసారి టేస్ట్ చెయ్యి, బాగుంటే తిను, లేకుంటే లేదు అని అన్నారు. ఒకసారి ఎందుకో టేస్ట్ చేశాను, బాగా నచ్చింది. అంటే సేమ్ మటన్ లాగా అనిపించింది. ఇక అప్పటి నుండి అంటే ఫస్ట్ టైం చేశాను ఇది. ఆల్రెడీ చేసి పెట్టాను మా వారికి. పెడితే ఏమన్నారు, బాగుంది, బాగా చేసావు, నాకంటే బాగా చేసావు అని అన్నారు. అయితే ఈ రెసిపీ నాలాగానే ఎవరికైనా రాకుండా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. అంటే న్యూ కపుల్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి చెప్తున్నాను. ఇలా ట్రై చేయండి. మిల్ మేకర్ అంటే ఫస్ట్ వేడి చేయడము, వాటర్ వేడి చేసి అందులో ఇలా ఇలా డిఫరెంట్గా ఉంటుంది అనేసి చాలామంది ట్రై చేయరు. ఇలా అయితే ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్. ఇలా వాటర్ అన్నీ గట్టిగా ప్రెస్ చేసి వేయడం వల్ల ఆయిల్, అల్లం వెల్లుల్లి ఇదంతా మిల్ మేకర్ పట్టుకుంటుంది. తర్వాత కొంతసేపు అన్నాక టమాటా వేయాలి. టమాటాలు 4 తీసుకున్నాను. గ్రేవీ కదండి, టమాటా తోటి గ్రేవీ బాగా వస్తుంది అన్నట్టు. ఫస్ట్ టైం చేస్తే బాగుందన్నారు, మీకు కూడా రెసిపీ చేసి చూపెడదామనే ఉద్దేశంతో చేశానండి. టమాటా వేసాను. టమాటా వేసి కలపాలి. అటు ఒక 2-3 మినిట్స్ కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఆ వాటర్ పోసుకున్నాను. అంటే ఆ వాటర్ అని అంటే మిల్ మేకర్కు ఉన్న అదే వంపేసిన వాటర్ ఉన్నాయి కదండి, అవి ఇలా పోసాను. పోసిన తర్వాత కారము, ఇవంతా తెలిసిన ప్రాసెస్ అనేసి షూట్ చేయలేకపోయాను. అప్పుడే మా పాప ఏడ్చిందండి, అందుకే షూట్ చేయలేదు. కారము, గరం మసాలా ఇవన్నీ వేసానండి. మటన్కి ఏ విధంగా మసాలా అవసరమో అవి యూజ్ చేశాను. అంటే గరం మసాలా అంటే దాల్చిన చెక్క, మిరియాలు వేసాను, ఎక్కువగా వేసాను. కరోనా రాకుండా ఉండడానికి మిరియాలు ఎక్కువ తీసుకోవాలండి. వెల్లుల్లి, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, ఇలాచి ఇవి కలిపిన గరం మసాలా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత సాల్ట్ తీసుకున్నాను తగినంత, కర్రీకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. పచ్చిమిర్చి 4 వేసాను కాబట్టి కారము 2 టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసానండి. ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసాను. లాస్ట్ మూమెంట్లో చూడండి, అప్పటికి ఇప్పటికి చాలా వాటర్ తగ్గావి ఫస్ట్ స్టార్టింగ్లో కన్నా. లాస్ట్లో కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసాక కొంతసేపు మూత పెట్టాను. కొత్తిమీర వేయగానే ఆఫ్ చేయొద్దు, ఆఫ్ చేయకుండా కొంతసేపు మూత పెడితే ఈ కొత్తిమీరలో ఉన్న విటమిన్స్ అనేవి గ్రేవీకి పట్టుకుంటుంది అన్నట్టు. వేసాక మూత పెట్టాను. ఒక 1 మినిట్ పెట్టి తీసాను అంతే. తీసిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పైన ఆనియన్ కట్ చేసి వేయాలండి. పచ్చిగా వేసాను, ఆయిల్లో వేసాను. ఇప్పుడు పైన పచ్చివి వేస్తే అది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.
బిర్యానీలో ఆనియన్ పెట్టుకొని తిన్నట్టుగా ఉంటుందండి. మటన్ నిజంగా మటన్ లాగానే అనిపించింది నాకు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు. గ్రేవీ అనేది చిక్కపడాలి. చిక్కబడ్డ తర్వాత ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. చూడండి ఇంత కలర్ఫుల్గా బాగుంది కదండి. ఒకవేళ మీరు మిల్ మేకర్ ఇంతవరకు ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే నాకు ఒక చేత్తోటి మొబైల్ పట్టుకుంటున్నాను, ఇంకో చేత్తోటి వంట చేయడం అంటే కొంచెం కష్టంగా ఉంది. మళ్ళీ చిన్న పాప కదండి, డైలీ పెట్టలేకపోతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Taste చేసి చూశానండి, చాలా బాగుంది. రియల్గా బాగుందండి. ఏదో ఊరికే చెప్తున్నట్టు కాదండి, చాలా బాగుంది. ట్రై చేసి చూడండి. Okay, bye bye friends. Thank you for watching.